హాయ్ అండి, బాగున్నారా? ఈ వీడియోలో ముందు వీడియోలో చెప్పాను కదా, డప్పులతో అయితే అమ్మవారి గుడికి తీసుకొచ్చేస్తారని. ఇలా గుడి చుట్టూ చ చలివిడి పానకాలు పెట్టుకున్న వాళ్ళు అలాగే డప్పులతో అయితే చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేస్తారండి. ఇలా బయట అయితే ముగ్గు అయితే పెట్టేశారు కదా, ఇక్కడ అమ్మవారిది కుండ అయితే పెడతారు. పెట్టేసి అందులో అమ్మవారు అనేసరికి మనం నైవేద్యాల్లో ఏం పెడతాము? ముందుగా వచ్చేసరికి అత్తెసరు ఉంటుంది. అలాగే అమ్మవారికి ఇష్టమైన తెలగపిండి ఉంటుంది కదా. అయితే మధ్యలో అమ్మవారిదైతే పెట్టి కొండ అయితే అందులో ఒక్కొక్కరుగా వచ్చి వేస్తారండి. ఫస్ట్ అయితే అలాగే ఎవరైతే మేకపోతుల్ని అది కోడిని మొక్కుకున్నారో ఈ డప్పులతో పాటే వీటిని కూడా మూడు సార్లు అయితే గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తారు. ఆల్మోస్ట్ ఈ ఊర్లో వాళ్ళందరూ మామూలుగా కాదండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఇంకొచ్చేసరికి ఇంకా డప్పుల దరువులు కొట్టిస్తా ఇంకైతే మామూలుగా లేదు, డ్యాన్స్ అయితే చేసేస్తున్నారు. ఇంకొచ్చేసరికి మా ఇది పెద్ద పోతుంది కదా, ఇది వచ్చేసరికి ఈయన మా చిన్నాన్న. ఇంకా చిన్నాన్న అయితే చూసారా ఏం చేస్తున్నారో. ఇంకా అక్కడ ఒక అబ్బాయి ఇంకా అల్- అల్లు అర్జున్ లాగా సిత్తరాల సీరపడు సిత్తరాల సీరపడు అన్నట్టుగా ఆ తలకైతే తల బాగా కట్టేసుకుని అయితే ఆయన కోడిని పట్టుకుని అయితే తిరిగాడండి. నేనైతే ఒకసారి చుట్టూ వ్యూ అయితే కవర్ చేసేస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కొబ్బరి చెట్లు అలాగే చేలు ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి అమ్మవారు. అక్కడ వైట్ షర్ట్ వేసుకుని చూస్తున్నారు కదా, స్పెట్స్ పెట్టిన చేతులు చాపి, ఆయన వచ్చేసరికి మా పెదమామయ్య. ఆ పక్కన మెడలో వేసుకున్నారు కదా, అది గుడికి సంబంధించిన ఉంటారు కదండి పూజలు చేసేవాళ్ళు ఆసాదులు అన్నట్టు, అలాగా ఆయన. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మధ్యలో జరిగేది చూడడానికి మగవాళ్ళందరూ చుట్టూ చూసారా డప్పులతో డ్యాన్స్లు ఫుల్గా డప్పులు అయితే కొట్టిస్తారు. వాళ్ళకి వచ్చేసరికి అమౌంట్ ఇస్తారు. వాళ్ళ అమౌంట్ చూసి ఇంకా ఎక్కువగా అయితే డప్పులు అయితే కొడుతూ ఉంటారండి. ఇంకా మా చిన్నాన్న అయితే ఇంకో ఇలా మేకనైతే వేసుకుని డ్యాన్స్ అయితే చేసేసారు. నేను అందుకే వీడియో ఇచ్చేసరికి మ్యూట్ అయితే చెయ్యట్లేదు. ఈ వీడియోలోనే అతను మెడలో డప్పులు వేసుకున్నాడు కదా, ఆ డబ్బులు వేసుకున్న అతను ఒకటైతే చెప్తాడు, ఒక పాట కింద పాడుతున్నట్టు, అసలు చింతలు కూడా ఆడబొట్లు ఇలాగ పిల్లలు పుట్టాలి అన్నట్టు. నేనైతే అదైతే మ్యూట్ చేయట్లేదు, మీరే క్లియర్గా అయితే వినండి. డప్పుల సౌండ్ ఇవన్నీ నాకు చాలా ఇష్టం. మీ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా వినడానికి, అందుకే చూస్తారని మ్యూట్ అయితే చేయలేదు. ఇంకొచ్చేసరికి మా తమ్ముడు వచ్చేసరికి ఈడు మా పిన్ని గారి పిల్లోడు, తోక ఒకటి తక్కువ, మీద చెయ్యేసి ఇంకా పక్కనున్న పిల్లలకైతే మా చెల్లిగారి అమ్మాయిని ఇచ్చేసి ఎత్తుకోమన్నారు. చూసారా అమ్మవారి కుండ అనేది అక్కడ వచ్చేసరికి ఇది బలిచేట, అది ఎవరు చూడకూడదు, మూత అయితే మూస్తారు, నెత్తి మీద కూడా పెడతారు తర్వాత అవి కొంత.